మాస్టర్ మైండ్స్ కామర్స్ చదవాలనుకునే టెన్త్ ఇంటర్ విద్యార్థుల తొలి ఎంపిక.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అవకాశాలు కూడా కొత్త కొత్తగా కలిసి వస్తున్నాయా? ఇప్పటికే రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ రకాల సమస్యలను పరిష్కరించే క్రమంలో కూటమి ప్రభుత్వం తనదైన శైలిలో ముందుకు పోతుంది. అయితే సంక్షోభాల నుంచి అవకాశాలని సృష్టించుకోవడం ఒక ఆర్ట్ అని చెప్పేటువంటి టీడీపీ అధినేత ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ఇప్పుడు మరొక అరుదైన అవకాశం ఆంధ్రప్రదేశ్కి రాబోతుందా అనేటువంటి సందేహం కలుగుతుంది. దీని ప్రధానమైనటువంటి కారణం కర్ణాటకలో లోకల్ రిజర్వేషన్స్ పేరుతో రాజుకున్నటువంటి అంశం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఐటీకి వరంగా మారబోతుందా? దాన్ని అందిపుచ్చుకునేటువంటి ప్రయత్నాలు ఆంధ్రప్రదేశ్ IT శాఖ మంత్రి nara Lokesh ఇమీడియట్గా ప్రారంభించారు. కర్ణాటకలో ఈరోజు ఒక ఆసక్తికరమైనటువంటి అంశం జరిగింది. అదేంటంటే IT సంస్థల్లో కూడా లోకల్ రిజర్వేషన్స్ అమలు చేయాలి. ముఖ్యంగా సి గ్రేడ్, డి గ్రేడ్ ఉద్యోగాల విషయంలో హండ్రెడ్ పర్సెంట్ కన్నడిగులకే అవకాశం ఇవ్వాలనేటువంటి మాట చెబుతూ కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య ఒక ట్వీట్ చేశారు. కాసేపట్లోనే ఆ ట్వీట్ను మళ్ళీ తొలగించారు. దీనిపైన కర్ణాటక వ్యవహారాలకు కర్ణాటకకు సంబంధించి IT వ్యవహారాల మంత్రి ఒక క్లారిఫికేషన్ ఇచ్చారు. ఈ అంశంలో కొంత ఒక చట్టాన్ని తీసుకురాబోతున్నారు. Karnataka factories and establishment act పేరుతో ఒక చట్టాన్ని తీసుకురాబోతున్నారు. ఆ చట్టం ప్రకారం చూస్తే కర్ణాటకలో నాన్ మేనేజ్మెంట్ కోటాలో డెబ్బై శాతం లోకల్స్కి రిజర్వేషన్స్ ఇవ్వాలి. అలానే మేనేజ్మెంట్ ఉద్యోగాల్లో యాభై శాతం వరకు కన్నడకి కర్ణాటకకి సంబంధించి కన్నడ మాట్లాడే వాళ్ళకి ప్రాధాన్యం ఇవ్వాలనేటువంటి క్లారిటీ ఇచ్చారు. ఈ అంశం పైన తీవ్ర స్థాయిలో IT industry నుంచి వ్యతిరేకత వ్యక్తమవుతుంది. నాస్కామ్ దీనిపైన డిసప్పాయింట్మెంట్కి సంబంధించి ఒక క్లియర్ కట్ లెటర్ కూడా రిలీజ్ చేసింది. దీనిపైన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తనదైన శైలిలో రియాక్ట్ అయింది. ఒకసారి పరిశీలిద్దాం nara Lokesh ఏం ట్వీట్ చేశారు. ఆ లెటర్ రిలీజ్ అయిన కాసేపట్లోనే ఆయన షేర్ చేశారు. ఆ షేర్ చేసినటువంటి మ్యాటర్ ఇప్పుడు మనం ఇక్కడ చూస్తున్నాము. nara Lokesh నాస్కామ్ అనేది చాలా కీలకమైనటువంటి సంస్థ. ఇది National Association for Software and సర్వీసెస్కి సంబంధించినటువంటి ఆర్గనైజేషన్ కాబట్టి దీనికి సంబంధించిన ఇండస్ట్రీలో జరిగేటువంటి ఏ పరిణామం అయినా కానీ ఈ సంస్థ తీసుకునేటువంటి అంశాలపైన ఆధారపడి ఉంటుంది. సో వీళ్ళు క్లియర్గా ఒక నోట్ రిలీజ్ చేశారు. కర్ణాటక ప్రభుత్వం తీసుకోబోతున్నటువంటి నిర్ణయం పైన దాన్ని అమలు చేసేటువంటి క్రమంలో NASSCOM and its members disappointed and express deep concern regarding the passage of Karnataka State Employment of Local Industries and Factories Establishment Act Bill two thousand twenty four. ఇది చాలా కీలకమైనటువంటి బిల్లుగా మారబోతుంది. కర్ణాటక ఆర్థిక ప్రగతిని నిర్దేశించేటువంటి అంశంగా మారబోతుంది. సో ఈ ఈ బిల్లు పైన తీవ్రమైనటువంటి డిసప్పాయింట్మెంట్ని NASSCOM and its members express చేశారు. ఇందులో అన్నీ కూడా సాఫ్ట్వేర్కి సంబంధించిన కంపెనీలు, IT ఇండస్ట్రీలో సేవలు అందిస్తున్నటువంటి IT, IT enabled సర్వీసెస్కి సంబంధించినటువంటి సంస్థలే మెంబర్స్గా ఉంటారు కాబట్టి వీళ్ళందరూ కూడా డిసప్పాయింట్మెంట్ వ్యక్తం చేశారు. Tech sector contributes twenty five percent of state D G D P. Karnataka రాష్ట్రానికి సంబంధించి ఇరవై ఐదు శాతం జీడిపిలో ఇరవై ఐదు శాతం వాటా టెక్ టెక్ సెక్టార్కి సంబంధించే ఉంది. Houses a quarter of the country's digital talent over eleven, అంటే ఆల్మోస్ట్ ఇది ఒక పావు వంతు దేశంలోనే డిజిటల్ టాలెంట్కి సంబంధించి పావు వంతు కర్ణాటకలోంచే రిప్రజెంట్ చేస్తున్న పరిస్థితి ఉంది. అలానే ఓవర్ లెవెన్ థౌజండ్ స్టార్టప్స్, పదకొండు వేలకు పైగా స్టార్టప్స్ కర్ణాటక అంటే బెంగళూరు కర్ణాటక కేంద్రంగా పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఈ చట్టాన్ని కనుక తీసుకొస్తే చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అలానే డిజిటల్ టాలెంట్ విషయంలో ఇక్కడ కొన్ని అంశాలని విశ్లేషించేటువంటి ప్రయత్నం చేశారు. ఇది గ్లోబల్ టాలెంట్, గ్లోబల్ ఎరీనా కాబట్టి అవసరాన్ని బట్టి globally there is a huge shortage of skilled talent and Karnataka despite the large pool is no exception. కర్ణాటకలో కూడా అటువంటి దాని ఈ విషయంలో అంటే ఈ టాలెంటెడ్ సెక్టార్కి సంబంధించినటువంటి వనరుల్ని సమకూర్చుకోవడంలో కర్ణాటక కూడా పెద్ద మినహాయింపు కాదు. కాబట్టి ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఇండస్ట్రీ దెబ్బతినేటువంటి ప్రమాదం ఉందంటూ ఒక లేఖ రిలీజ్ చేశారు. ఈ లేఖని షేర్ చేస్తూ nara Lokesh ఒక ట్వీట్ చేశారు. ఆ ట్వీట్ సారాంశం ఒకసారి మనం చూద్దాం. We understand your disappointment, we welcome you to expand or relocate your business to our I T, I T services, A I and data center cluster at Vizag. So Andhra Pradesh నుంచి ఒక భారీ ఆఫర్ nara Lokesh ఇచ్చారు. ఆ ఆఫర్ ఏంటంటే ఆ డిసప్పాయింట్మెంట్కి సమాధానంగా మీరు ఇక్కడ సర్వీసెస్ని ఎక్స్పాండ్ చేయొచ్చు. ఇప్పటికే వైజాగ్లో ఒక IT క్లస్టర్ని ఏర్పాటు చేశారు. గత రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది నాటికే ఒక IT cluster పనిచేస్తుంది. బ్లాక్ చైన్ టెక్నాలజీకి సంబంధించి అలానే ఏఐ టూల్స్కి సంబంధించి కూడా అక్కడ కంపెనీస్ని ఆహ్వానిస్తూ వైజాగ్లో IT కేంద్రంగా డెవలప్ చేయాలనేటువంటి ప్రతిపాదనని అప్పుడు ప్రభుత్వం చేసింది. సో దాన్ని ప్రతిపాదిస్తూ I T, I T services, A I and data centers క్లస్టర్స్లోకి మీరు ఎంటర్ కావచ్చు. అలానే we will offer you best in class facilities, uninterrupted power infrastructure and the most suitable skilled talent for you I T enterprise with no restrictions from the government. ఇది క్లియర్గా nara Lokesh చెప్పినటువంటి మాట. ప్రస్తుతం రాష్ట్ర IT శాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి Andhra Pradesh is ready to welcome you, please get in touch అని చెప్పని ఒక ఓపెన్ ఆఫర్ ఇచ్చారు. ఆల్రెడీ చంద్రబాబు నాయుడికి టెక్నాలజీకి సంబంధించి అనేక భారీ సంస్థలతో సత్సంబంధాలు ఉన్నాయి. శివనాడార్ దగ్గర నుంచి ఆంధ్రప్రదేశ్లో అనేక సంస్థల్ని, మైక్రోసాఫ్ట్ లాంటి సంస్థల్ని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మొబిలైజ్ చేయడానికి అప్పుడు చంద్రబాబు నాయుడు చేసినటువంటి ప్రయత్నాలు చాలా సఫలమైనటువంటి ప్రయత్నాలు. అదే రీతిలో మళ్ళీ నవ్యాంధ్రప్రదేశ్లో కూడా డేటా సెంటర్స్ని, డెవలప్మెంట్ సెంటర్స్ని తీసుకొచ్చే విధంగా విజయవాడ పరిసర ప్రాంతాల్లో మేధా టవర్స్ అంటూ IT corridor, అలానే వైజాగ్లో మిలీనియం టవర్స్ పేరుతో ఐటీకి సంబంధించినటువంటి సంస్థల్ని అలాట్ చేస్తూ అక్కడ అవకాశాలు కల్పించారు. ఇప్పుడు ఇదే అవకాశాన్ని కర్ణాటకలో ఏర్పడినటువంటి సంక్షోభాన్ని మెన్షన్ చేస్తూ డియర్ నాస్కామ్ మెంబర్స్ అని చెప్పని వాళ్ళకి రిఫర్ చేస్తూ లోకేష్ చేసినటువంటి ట్వీట్ ఆసక్తికరంగా మారింది. ఎంతమంది రియాక్ట్ అవుతారు? ఎందుకంటే కర్ణాటకలో చాలా క్లియర్గా తీసుకున్నటువంటి డెసిషన్ ప్రకారం నాన్ మేనేజ్మెంట్ ఉద్యోగాల్లో డెబ్బై శాతం రిజర్వేషన్ కర్ణాటక కర్ణాటకకే ఇవ్వాలి. కర్ణాటక కర్ణాటక మాట్లాడే అంటే కన్నడ మాట్లాడేటువంటి వారికే నాన్ మేనేజ్మెంట్ కోట, అలానే మేనేజ్మెంట్ ఉద్యోగాల్లో ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలి అనేటువంటి ప్రతిపాదన పెట్టారు. ఇది చాలా ఇబ్బందికరమైనటువంటి ప్రతిపాదన. వాస్తవానికి విదేశాల నుంచి వచ్చి పనిచేసే వాళ్ళు కూడా ఉన్నారు. అలానే భారతదేశంలో వివిధ ప్రాంతాల నుంచి, ఉత్తరాది రాష్ట్రాల నుంచి కావచ్చు, దక్షిణాది రాష్ట్రాల నుంచి కావచ్చు, తెలుగు రాష్ట్రాల నుంచి కావచ్చు, బెంగళూరులో పనిచేసేటువంటి వాళ్ళు దేశంలో ఉన్నటువంటి అనేక మంది IT నిపుణులు బెంగళూరులో పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ రిస్ట్రిక్షన్ కనుక పెడితే కన్నడ మాట్లాడేటువంటి వారికి మాత్రమే అవకాశాలు పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. అలానే ఇండస్ట్రీలో టాలెంట్ విషయంలో కొన్ని కొత్త సమస్యలు ఎదురయ్యేటువంటి ప్రమాదం ఉంటుందనేది నాస్కామ్ వ్యక్తపరిచినటువంటి ఆందోళన. ఈ సంక్షోభాన్ని ఏపీ ఏ విధంగా ఉపయోగించుకోబోతుంది? కొత్త ప్రభుత్వం ఏర్పడి కేవలం నలభై రోజులు మాత్రమే గడిచినటువంటి నేపథ్యంలో కొత్త ప్రభుత్వం ఇవ్వబోయేటువంటి భరోసాని ఇండస్ట్రీ ఎంతవరకు తీసుకునేటువంటి అవకాశం ఉంది? ఒకవేళ కేంద్రం తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు, ఎందుకంటే కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ గవర్నమెంట్ ఉంది. సో ఈ అంశాలని రాజకీయంగా కూడా ఏ విధంగా ఉపయోగించుకోబోతారనేటువంటి అంశం పైన ఆసక్తికరమైనటువంటి చర్చ జరగడానికి ఆస్కారం ఉంది. nara Lokesh సరైనటువంటి సమయంలో వచ్చినటువంటి ఒక సంక్షోభాన్ని సద్వినియోగం చేసుకునేటువంటి క్రమంలో ఇచ్చినటువంటి పిలుపుకి ఇండస్ట్రీ ఎంతవరకు స్పందిస్తుంది అనేది వేచి చూడాలి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.